హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కొంతమందికి పాత నాణాలను వస్తువులను స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది అలాగే మరికొంతమందికి అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు ఇలాంటి పాత నాణాలను అమ్మడానికి చాలానే వెబ్సైట్ ఆన్లైన్లో ఉన్నాయి ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం సో వీడియోని ఎండ్ వరకు చూడండి పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్ స్టాండ్స్ నోట్లు మెడల్స్కు సంబంధించిన ఆప్షన్స్ ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది ఇవాళ నుంచి ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు ట్రేడర్లు కాయిన్ కలెక్టర్లు ఇచ్చేస్తారు మీ దగ్గర ఉన్న రేర్ యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళితే ఖచ్చితంగా జాబ్ పార్ట్ కొడతారు ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోటు పంతొమ్మిది వందల నలభై సంవత్సరం కాలం నాటి నాణాలు రాజుబొమ్మ భగత్ సింగ్ లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది లేటందుకు మీరు కూడా ఓసారి లక్ పరీక్షించుకోండి వివరాల కోసం క్లాసికల్ న్యూ గ్యాలరీ వెబ్సైట్లోకి వెళ్ళండి ఒక్క ఐదు వందల నోటుతో మీరు వేలు పొందొచ్చు అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది సీరియల్ నెంబర్లు సహా చాలా విషయాలు ఉంటాయి ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా మారుతాయి వాటిని కొనేందుకు చాలామంది రెడీ అవుతూ ఉంటారు మీ వద్ద ఉన్న కరెన్సీ నోటుపై సీరియల్ నెంబర్ రెండు సార్లు ప్రింట్ అయి ఉంటే మీరు ఐదు వేలు పొందే ఛాన్స్ ఉంది అదే ఐదు వందల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే మీరు ఆ నోటుకు బదులు పదివేలు పొందొచ్చు మీరు చేయాల్సిందల్లా క్విక్కర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి క్విక్కర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి అయితే పాత నాణాలు నోట్లు వాళ్లకు ఇచ్చి డబ్బులు తీసుకోవచ్చు అలాగే రెండు రూపాయల కాయిన్స్ను ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనకు తెలిసిందే ప్రస్తుతానికి ఉన్న రెండు రూపాయల బిల్లులు మాత్రమే చాలా ఉంటున్నాయి ఈ రెండు రూపాయల కాయిన్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల సంవత్సరం సిరీస్ వి మాత్రమే ఉండాలి ఆ సిరీస్ కాయిన్స్ మీ దగ్గర ఉంటే లక్షలు మీవే అలాంటి అరుదైన కాయిన్స్కు మీరు అయితే ఐదు లక్షల రూపాయలు మీ సొంతం ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి